Hi friends, welcome to Entertainment by Slevin channel. 15 ఏళ్ల రికార్డ్ అది. ఏ ఒక్క సినిమా దాన్ని చెరిపేయలేకపోయింది. కనీసం దాని దరిదాపుల్లో కూడా చేరలేకపోయింది. తెలుగు సినిమాకు ప్రపంచ దిశను చూపి రికార్డులకు మారుపేరుగా నిలిచిన బాహుబలి కూడా ఆ రికార్డును టచ్ చేయలేకపోయింది. కానీ 10 ఏళ్ల గ్యాప్ తర్వాత 150 సినిమాతో Khaidi No 150గా అభిమానుల ముందుకు వచ్చిన Chiranjeevi మాత్రం దానిని అధిగమించేశాడు. ఆ రికార్డును తిరగరాశాడు. 15 ఏళ్ల క్రితం తన పేరిటే నమోదైన ఆ రికార్డును మళ్ళీ తన పేరిటే లిఖించుకున్నాడు. ఇంతకే ఆ రికార్డు ఏంటంటే, 2002లో విడుదలైన Chiranjeevi ఇంద్రా సినిమా తూర్పుగోదావరి జిల్లా తునిలో 18 లక్షల షేరును వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఆనాడు 18 లక్షల రూపాయలంటే చాలా ఎక్కువ మొత్తమేనని చెప్పాలి. అప్పటి నుంచి కూడా ఏ సినిమా ఆ మార్కును దాటలేకపోయింది, అందుకోలేకపోయింది. తాజాగా వచ్చిన Chiranjeevi Khaidi No 150 ఆ మార్కును దాటి 11వ రోజుకు 18.74 లక్షల వసూలు రాబట్టింది. దశాబ్దన్నర కాలంలో ఆర్థిక స్థితిగతులు ఎంతలా మారిపోయాయో తెలిసిందే. అయినా కూడా Chiru రికార్డును పదిలంగా ఉండడం చెప్పుకోదగ్గ విషయం. కమ్ బ్యాక్ మూవీ ద్వారా తానే ఆ రికార్డును బద్దలు కొట్టుకోవడం నిజంగా గ్రేట్ అనుకోవాలి. రికార్డులు బద్దలు కొట్టొచ్చు, రికార్డులు తిరిగి రాయొచ్చు, రికార్డులు సృష్టించవచ్చు, ఏదైనా జరగచ్చు. ఏ హీరో అయినా ఆ విధంగా చేయడానికి అవకాశం ఉండొచ్చు. కానీ అభిమానుల కోసం, ప్రజల కోసం హీరోలు ఏం చేశారన్నది ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.